Hi guys, this is Harsha. Welcome to my channel Harsha Explorer. ఈ వీడియో ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది, పూర్తిగా చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మనకి పనికొచ్చే వీడియో కాబట్టి ఒక 2 నిమిషాలు చూడండి. మీకు నచ్చలేదు అంటే స్కిప్ అయిపోయింది, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పూర్తిగా వీడియో చూడడానికి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం అయితే చెప్తాను. నేను మ్యాక్సిమం ఈ మధ్య ప్రతిదానికి కూడా ఒక రెఫరెన్స్ చూస్తున్నా, అది నాకు ఇందులో దొరుకుతుంది. ఇదేంటో తెలుసు కదా, భగవద్గీత. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన మన గౌరవం. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏమండి, సినిమాకి తీసుకెళ్ళండి, సినిమా చూసి చాలా రోజులు అవుతుంది కదా, సినిమాకి తీసుకెళ్ళండి. అరే నా బిజీగా ఉన్నానే, నేను తీసుకెళ్ళలేను. ఉరేసుకుని చచ్చిపోద్ది. 10th class fail, ఎవడేమండో ఊరేసుకుని చచ్చిపోతాడు. లవ్ ఫెయిల్యూర్, తలుసుకుంటే ఇంకో అమ్మాయి దొరుకుతుంది, లేదు అంటే ప్రశాంతంగా లైఫ్ కెరియర్ మీద కాన్సన్ట్రేషన్ చేయొచ్చు. ఊరేసుకుని చచ్చిపోతారు. ఊరంటే సంథింగ్ సూసైడ్ చేసుకుని చచ్చిపోతారు. ఒకటేం కాదు, నాన్న ఐఫోన్ కొనలేదని, బైక్ కొనలేదని, ఎంసెట్లో ర్యాంక్ రాలేదని, ఒకటా రెండా మూడా వంద చంపడాలు చావడాలు దేనికి పనికొచ్చింది? ఈరోజు నేను చెప్పే వీడియో మ్యాక్సిమం ఆత్మహత్యల గురించి మాత్రమే ఈ వీడియో ఉంటుంది. సో ఏదో భయపడిపోయే విషయం అయితే కాదు, తెలుసుకోవాల్సిన విషయం, పూర్తిగా చూడండి. నాకు తెలియక అడుగుతున్నాను భయ్యా, నువ్వు ఫెయిల్యూర్ అని నీకు ఎవరు చెప్పాడు? నాకు తెలియక అడుగుతున్నాను, ఫెయిల్యూర్ అని నీకు ఎవరు చెప్పాడు? నేను ఫెయిల్యూర్, జీవితంలో అన్నిటిని కోల్పోయాను, నేను ఇంక నాకేది చేత కాదు, చావు మాత్రమే నాకు శరణ్యం, ఇంకేది కూడా నాకు జీవించడానికి ఆస్కారం లేదు అని నువ్వు అనుకుంటున్నావు అంటే నీ అంత ఫూలిష్, నీ అంత తెలివి తక్కువ వాడు ఇంకొకరు లేడు అని అర్థం. తండ్రి శుక్రకణాల నుంచి బయటకు వచ్చాము అంటే కొన్ని కోట్ల శుక్రకణాలు అన్నవి తండ్రి నుంచి బయటకు అన్నవి వస్తాయి. అందులో మనం కూడా ఒకలమే. అందులో ఒకటో రెండో ఎగ్స్ లోపలికి వెళ్తాయి, కవల కిందో లేకపోతే సింగిల్గానో మనం వెళ్ళాం అంటే నువ్వు అక్కడే సక్సెస్ సాధించావు. అయిపోయిందా? అవ్వలేదు. అందులోకి వెళ్ళు, ఎగ్లోకి వెళ్ళు అంటే కొన్ని కోట్ల మందిని ఓడించి నువ్వు అందులోకి వచ్చావు. సరిపోయిందా? 9 నెలలు అందులోనే చాలామంది మిస్క్యారేజ్ అయిపోతాయి, 2-3 మంత్స్ 4 మంత్స్ కూడా మిస్క్యారేజ్ అయిపోతాయి. కానీ నువ్వు 9 నెలలు గర్భంలో ఉండి ఒక శిశువుగా బయటకు వచ్చావు అంటే నువ్వు గ్రేట్, నువ్వు ఎందులో కూడా తగ్గేదే లే, అన్నిట్లో కూడా నువ్వు ఫస్టే ఉన్నట్టు గెలిచేసావు నువ్వు అక్కడే. ఇక్కడంతా మిగిలిందంతా కూడా బోనస్. జీవితంలోకి వచ్చింది కేవలం ఎంజాయ్ చేయడానికి అంతే. కొన్నాళ్ళు ప్రపంచాన్ని చూడలేని ప్రదేశాలని చూస్తూ, ఎదుటి వ్యక్తికి సహాయం చేస్తూ, మన పనులు మనం చేసుకుంటూ, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు సేవ చేస్తూ, మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవడం, ఇవే మన పనులు. అంతకు మించి ఏమి ఉండవు. ఒకవేళ మనం ఏమి స్కిప్ అయిపోయి ఇప్పుడు ముందు చెప్పినట్టు ఆత్మహత్య చేసుకుని పోతే ప్రపంచం ఆగిపోదు. లేదు నువ్వు ఏమి చేయకుండా ఏదైనా చేసేసినా సరే ప్రపంచం అన్నది ఆగదు. ఏం చేసినా సరే ప్రపంచం ముందుకే వెళ్తుంది. సో నువ్వు ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీ ముందు నీ తర్వాత కాదు, నువ్వు అన్నది గడ్డి పోచుతో సమానం. అలాగనే నువ్వు దేనికి పనికిరావు అంటే అది కరెక్ట్ కాదు. నువ్వు మానవ జన్మ ఎత్తావు అంటే దానికి ఒక కారణం, ఒక అర్థం, ఒక పరమార్థం అన్నది ఉంది. ఒక లవ్ ఫెయిల్యూర్ అయిందని, ఒక అమ్మాయి నీ కాసు చూసి నవ్వలేదని, లేకపోతే తండ్రి బైక్ కొనలేదని, ఇలా చిన్న చిన్న వాటికి ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతే రేపొద్దున్న దేవుడు నీకు మరొకసారి జన్మ ఇవ్వడం కూడా దేవుడు ఆలోచిస్తాడు అనమాట. నేను వీడియో స్టార్టింగ్లో భగవద్గీత గురించి చెప్పాను కదా. సో ఎందుకు చెప్పానంటే ఇలాంటివి ఓవర్కమ్ చేయడం కోసం భగవద్గీతలో అనేక సూత్రాలు, అనేక శ్లోకాలు, మన మానవ జాతికి ముందుకెళ్ళే అనేక ఇంపార్టెంట్ విషయాలు అన్నవి భగవద్గీతలో ఉన్నాయి. సో మనం అది ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు బ్రో. ఆత్మహత్యలు అన్నవి ఏంటంటే ఒక పనికి రాని, ఒక సోమరిపోతులు చేసే, ఒక క్షణికావేశంలో చేసే పని అన్నమాట. అంటే సిచ్యువేషన్ డిమాండ్ చేసేచ్చు, ఇంకా మా ప్రపంచంలోనే ఇంకా మనకు వేరే ఆప్షన్ లేదు, చావు మాత్రమే అనే సిచ్యువేషన్లు ఎన్నో వస్తాయి. అలాంటప్పుడు ఏం చేయాలి? జోబులో చెయ్యి పెట్టుకొని వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్తాం కూడా మనకు తెలియకూడదు, అలా వెళ్ళిపోవాలన్నమాట. అయినా సరే మనకి ఆత్మహత్య చేసుకోవాలి అనే విపరీతమైన కోరిక ఉంటే అలాంటి సిచ్యువేషన్లో ఒక 10,000 20,000 తీసుకొని ప్రశాంతంగా తీర్థయాత్రలకు వెళ్ళిపోండి. ఇంక వేరే ఆలోచన రాదు. ఏ పూరి అనో లేకపోతే మీకు చక్కగా కాశీ వెళ్ళారనుకోండి, అక్కడ ఘాట్లు ఉంటాయి, హరిశ్చంద్ర ఘాట్లు, పున్నమి ఘాట్లు, ఇలా కొన్ని ఉంటాయి. అక్కడ ఏంటంటే ప్రతి క్షణం కూడా చితి కాలుతూనే ఉంటుంది. సో మీరు అక్కడ చూస్తుంటే ఇదేనా జీవితం, మనం దేనికో పుట్టాం, ఆ కారణం కంప్లీట్ అయిపోతే దేవుడే మనం తీసుకుపోతాడు. సో మనం ప్రత్యేకించి మనం ఆవేశపడిపోయి చనిపోవాల్సినంత అవసరం లేదు అన్న ఫీలింగ్ అనేది మనకి అవి చూస్తే వస్తాయి. కొన్ని ప్రశాంతమైన ప్రదేశాలు ఉంటాయి, ఆడికి వెళ్ళి కాసేపు కూర్చోండి. ఆ సముద్రం దగ్గరనో లేకపోతే శ్మశానం, శ్మశానం అంత ప్రశాంతమైన ప్లేస్ ఇంకోటి లేదు. నువ్వే ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ బ్రో అంటే ఎక్స్పీరియన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆలోచిస్తే ప్రతి విషయం కూడా అర్థమవుతుంది. సో నేను మీ అందరి కోసం చెప్తున్నాను, జీవితం అన్నది ప్రతి నిమిషం కూడా మనం ఆస్వాదించడానికి ప్రయత్నించాలి తప్పితే ప్రతి నిమిషం కూడా వాడు ఎలాగన్నాడు, వీడు ఎలాగన్నాడు, వాడికి మనం మన టాలెంట్ ఏదో చెప్పాలి, చూపించాలి అని చెప్పేసి వాడి మీద మనం విగోకి వెళ్ళామనుకో, రేపొద్దున మనమే నష్టపోతాం. కానీ వాడు ఏం అవ్వడు. వాడి మీద ఎప్పుడు, ఎదుటోడి మీద ఎప్పుడు కూడా మీరు పోటీకి వెళ్ళకండి. మనం ఏం చేద్దాము, ఓకే ఇది అయిపోయిందా, తర్వాత ఇంకోటి మన పని మనం చేసుకుంటూ పోవాలా. ఇంకోటి గురించి అయితే ఎప్పుడు కూడా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. అలా ఎప్పుడైతే మనం ఆలోచించమో మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతామో, దేని గురించి కూడా మనకి బెంగ అన్నది ఉండదు. సో ఈ వీడియో ఇంతే. ఈ వీడియో కానీ మీకు నచ్చింది, పనికి వస్తుంది అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.